హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటి, ఎక్కడ వంట అనుకుంటున్నారా? ఇది మా పెద్ద కొడుకు వాళ్ళ ఇంటికి వచ్చానండి. కోడలు మా వారికి పుదీనా పచ్చడి నచ్చిందంట, నేను మేము వచ్చేసరికి చేసి పెట్టింది అని వాళ్ళ మామయ్య కోసం మళ్ళీ పుదీనా తెప్పించి ఒక కట్ట పుదీనా, ఒక నాలుగైదు టమాటాలు, అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు, ఆయిల్ వేసి మొత్తం అన్నీ ఒకటే కడాయిలో వేసి మొత్తం మగ్గిస్తుంది. వాటికి సరిపడేంత ఎండుమిర్చి అయితే ఫ్రై చేసి పెట్టింది. ఇటువైపు రైస్ ప్రిపేర్ చేస్తుంది. ఆల్రెడీ చికెన్ కర్రీ చేసేసింది, చూసారు కదా, చికెన్ కర్రీ రెడీ చేసేసింది. వాళ్ళ మామయ్యకి ఇష్టమని పుదీనా చట్నీ అయితే రెడీ చేస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి, టేస్ట్ చేశాను నేను కూడా, చాలా బాగా అనిపించింది. ఇంకా కొంచెం ప్రాసెస్ అయితే ఉంది. అయిపోయిందారా? చాలా ఇంకా ఫ్రై అయిందా?
చాలు.
మంచి ఇట్లా మగ్గితే అయిపోతుందా?
ఉమ్.
ఓకే, దీన్ని చల్లార్చుకొని మిక్సీకి వేసుకోవడమేనా?
ఉమ్.
ఓకే రైట్ అండి. ఈ పుదీనా టమాటా కూడా చల్లగా అయిపోయినాయి. ఫస్ట్ ఎండుమిర్చి మొత్తం మెత్తగా వాటర్ పోసినారా పౌడర్ లాగానా? మామూలుగా ఇట్లనే మిక్సీ చేసుకుందాము. ఇలాగా కొంచెము మనకు పౌడర్ లాగా అయ్యేలాగా పట్టుకొని అంతా దగ్గర కనుక్కోవాలి. మిక్సీ పట్టిన దాంట్లోనే మనం వేయించుకున్న పుదీనా టమాటో ఉన్నాయి కదా, ఆ వేయించుకునేటప్పుడే ఒక స్పూన్ జీలకర్ర కూడా ఇందులోనే వేసేసిన వారా. ఈ వేయించే దాంట్లోనే జీలకర్ర కూడా వేసిందంటే ఇక సరిపడేంత ఉప్పు ఇప్పుడే వేసింది. దీన్ని మంచిగా మిక్సీ చేసుకుందాము కదా. ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకుంది, మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకొని తాలింపు రెడీ చేసుకుంటుంది. తాలింపులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు పొట్టు తీసి కొంచెం కచ్చపచ్చగా దంచి పెట్టుకుంది. కరివేపాకు కొంచెం ఆయిల్ తీసుకొని సరిపడేంత ఆయిల్, కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉంటుందా, మామూలుగా తక్కువైనా పర్వాలేదా? కొంచెం తాలింపుకి అయితే ఎంత వేస్తామో అంత వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫస్ట్.
ఏదో సంథింగ్ ఏదో ఇక మళ్ళీ ఇందులో పిల్లలు చేస్తుంది.
బాగుంది.
ఎవరిని ఈగోలకు వాడు ఉంటాడు, ఎవరిని బిజీ లైఫ్లో వాడు ఉంటాడు, ఎవరిని ఫైనాన్షియల్ ట్రబుల్లో.
కొంచెం పసుపు, మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇందాక మనం మిక్సీ పట్టుకున్న చట్నీని ఇందులో వేసుకొని కొంచెం సేపు ఇది కూడా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందట. నేను ఎప్పుడు తాలింపేసి నార్మల్గా గిన్నెలో పెట్టి వేసేస్తాను కదా, తను కడాయిలోనే వేసేస్తుంది మొత్తము. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇట్లా ఫ్రై చేస్తే ఫ్లేవర్ అనేది అంతటికి బాగా పట్టుతుందట, చాలా బాగుంటుందట టేస్ట్. నిన్ననైతే తిన్నామండి, మాకైతే సూపర్గా నచ్చింది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.